అంత టెన్షన్ పడు. కాదు, పెద్ద హీరో అయిపోయినావు మొన్న. నా మాట విను. మీ మొత్తం మెదక్ కాన్స్టిట్యున్సీలో ఎవరు కూడా అంత ధైర్యంగా మాట్లాడలా. నువ్వు మాట్లాడినావు, మీ ఎమ్మెల్యే మాట్లాడిన పనికి మళ్ళీ మాటల మీద. నువ్వు చేసింది తప్పు కానే కాదు. మన నాయకుడిని, మన బాపును మనం ఎవడన్నా మాట్లాడితే మాట పడం, అంతే కదా. నువ్వు చేసింది తప్పు కాదు, కాకపోతే నీకు జరిగింది తప్పు.
సార్.
నన్ను వాడు కొట్టుడు, ఇష్టం వచ్చినట్టు చేసుడు.
ఫోన్ లైన్లో పెట్టి మరీ కొట్టిండు సార్.
తెలుసు, వాళ్ళ బల్పట్లుంది. టైం వస్తుంది తమ్మి. నేనేమంటానంటే నేను కేసీఆర్ సార్ లెక్క మంచోళ్ళని అయితే కాదు, బరాబర్ హిసాబ్ కితాబ్ నేను చేస్తాను.
అదే సార్.
ఇక అది గుర్తు, ఆ పేరేందో చెప్పు నాకు, సిఐ ఎవడో. Thank you బిడ్డ. నువ్వు జరిగిన దానికి మా తరఫున సారీ.
లేదు సార్.
కాకపోతే హిసాబ్ కితాబ్ చూసుకుందాం. వాడు ఎవడో, వాని పేరేందో కానిస్టేబుల్ నుంచి మొదలు పెడితే సిఐఎస్ఐ దాకా రాసి పెట్టు.
సార్.
నేనే చూస్తా, వాడు వీడు ఎవడు లేడు, నేనే చూస్తా. ఓకేనా? ధైర్యంగా ఉండు, దయచేసి వెనుకకు తగ్గొద్దు.
ఉంటా సార్. తగ్గ.
ఎందుకంటే మనం ఇంతకంటే పీకే కూడా ఏం లేదు. అర్థమైందా? నువ్వు ఏ పెట్టనే పెట్టిన లోపల కొట్టనే కొట్టి నేను చెప్పిస్తాను ఎక్కువ లెక్క అంతే. ఏరా, మీరు కూడా కొంచెం ధైర్యం చూపెట్టరు. కాదు, ఆ పిల్లగానికి అయితే అందరు పోరా వెంటనే
మేడం,
సార్ అందరు ఉన్నారు సార్, వీళ్ళందరూ ఆడ ఉన్నారు.
వచ్చింది.
మేడం మొదట వచ్చింది.
వీళ్ళందరూ వాళ్ళు కూడా అందరు ఉన్నారు సార్, వీళ్ళందరూ ఉన్నారు.
కాదు, ఎక్కాల్సిన స్థాయిలో రోడ్డుకి అయితే మీరు ఎక్కలేదు. మీరు ఏమన్నా
ఆయన విడిపించేసి అందరు పోయినాం సార్, ఆడ ఉన్నాం, ఆడ ఇది ఇచ్చినాము, కూర్చున్నాము.
మేడం అయితే మొదటి వచ్చింది సార్.
ఉన్నది. కానీ నేనేమంటున్నానంటే మన స్పందన, కేసీఆర్ సార్ ఫోన్ చేసి తెలుసా, ఫోన్ చేసి ఆ పిల్లగాని ధైర్యం చెప్పు. నాకు మొన్న రాత్రి ఫోన్ చేసి ఆ పిల్లగాడి కలువు, ధైర్యం చెప్పు అని చెప్పిండు.
అవును అవును సార్, అవును.
ఆయన చూసి ఆయన పట్టించుకుంటున్నాడు, మరి మనం పట్టించుకోకపోతే ఎట్లా? ఎక్కడ అక్కడ గట్టిగా ఉండుతాం. ఇలాంటి వాళ్ళు ఇంకో 10 మంది దొరికితే చాలు నాకు,
ఉంటా ఉంటా సార్.
అవును.
అగ్గి పెట్టచ్చు. టెన్షన్ పడకు, All best.
ఏం లేదు సార్.
అరే గలే మిల్ రే. Thank you.
చేనేత హస్తకళ handlooms handicrafts cotton and silk expo exhibition, Bhagalpuri saris, Pochampally bedsheets, Kalamkari Kashmir silks, dress materials and saris, Gadwal చీరలు, డ్రెస్ మెటీరియల్స్, ఖాదీ వస్త్రములు, మంగళగిరి చేనేతలు, వరంగల్ టవల్స్, లుంగీలు, బెంగాలీ కాటన్ చీరలు, Haryana bedsheets, Jaipur tops and leggings, Kondapalli బొమ్మలు, 1 గ్రామ్ జ్యువెలరీ, 2 కాటన్ శారీస్ 500 రూపాయలు, bedsheet buy 2 get 1 free, 4 khadi tops 1000 రూపాయలకు. ఈ నెల 27/4/2025 వరకు. స్థలం శ్రీనివాస కళ్యాణ మండపం, రిలయన్స్ మార్ట్ పక్కన, బాన్సువాడ. హస్తకళలను ఆదరిద్దాం, చేనేతలను ప్రోత్సహిద్దాం. ఎంట్రీ మరియు పార్కింగ్ ఫ్రీ.